వేమన్న పద్యాలు వివరించమంటే, వేమన్న పద్యాలు వివరించమంటే వేమన్నే పుట్టాలి మరి తప్పదంతే, వేమన్నే పుట్టాలి మరి తప్పదంతే. వేమన్న తత్వాలు వివరించుకుంటే, వేమన్న తత్వాలు వివరించుకుంటే వేమనగా మారాలి మరి తప్పదంతే, వేమనగా మారాలి మరి తప్పదంతే. ముడివేసి ఉంటాయి వేమన్న పద్యాలు, మూడాత్మలే ముడిని విప్పేటి సూత్రాలు, నిగూఢమైనవి వేమన్న తత్వాలు, నిగూటికే నిన్ను చూపేటి నేత్రాలు, వేవేల భావాల గురిపించు గుత్రాలు, పరికించి పట్టావో పరమైన పత్రాలు. వేమన్న పద్యాలు వివరించమంటే, వేమన్న పద్యాలు వివరించమంటే వేమన్నే పుట్టాలి మరి తప్పదంతే, వేమన్నే పుట్టాలి మరి తప్పదంతే. మనసందే మాయంటూ దానంటూ కోకంటూ మూడులనే తను హెచ్చరిస్తాడురా. మనసంటూ కోకుంటే మరి ముక్తి లేదంటూ మౌనులని తను రెచ్చగొడతాడురా. ఇహమందే నీవుంటే అహమందే ధ్యాసుంటే పరమందలేవంటూ పలికాడురా. ఇహమందే పరముంది సహవాస ఫలముంది పరికించి చూడన్న చెలికాడురా. బుద్ధికి స్థిరమది గుణవాసమేనని అస్థిరబరచగ చూస్తాడురా. బుద్ధికి స్థిరమతి ఉపవాసమేనని సుస్థిరబడయగ రాస్తాడురా. జ్ఞానము వేడగ గుణమే వీడుము అంటాడురా. గుణమే కూడగ గురువే తానై ఉంటాడురా, నీతో ఉంటాడురా. వేమన్న పద్యాలు వివరించమంటే, వేమన్న పద్యాలు వివరించమంటే వేమన్నే పుట్టాలి మరి తప్పదంతే, వేమన్నే పుట్టాలి మరి తప్పదంతే.
తలలోనే పనిమాలి తలపులనే చేస్తుంటే తత్వమునే కనలేవు అంటాడురా. తలపక బలవంతాన తను ఊరకనేయుంటే అది తత్వమే కాదు అంటాడురా. తల మీద జులపాలు తలలోనే గుణపాలు తొలగించు జ్ఞానులని పొగిడాడురా. తలపులనే వీడకుండా తలబోడులుగా చేయు తలలేని పనినేమో తెగిడాడురా. ఆత్మే శుద్ధము గుణమలము లేనిది అది ఏ నిర్మలము అంటాడురా. ఆత్మే శుద్ధిగలేనట్టి ఆచార మది ఏ నిష్ఫలము అన్నాడురా. హద్దే వీడక బుద్ధే వాడుము అంటాడురా. బుద్ధే కూడగ సిద్ధే తానే ఉంటాడురా, నీతో ఉంటాడురా. వేమన్న తత్వాలు వివరించుకుంటే, వేమన్న తత్వాలు వివరించుకుంటే వేమనగా మారాలి మరి తప్పదంతే, వేమనగా మారాలి మరి తప్పదంతే. దానంతో పుణ్యాలు కామంతో అర్థాలు పొందేది అపమార్గమంటాడురా. ధర్మముకై దానాలు మోక్షముకై కామాలు కలిగుంటే సన్మార్గమంటాడురా. పుడమందు ప్రతిరూపు పరమాత్మేనని చూపే పరమైన భావాలు పంచాడురా. జడమైన దేహాన్ని పడితోలే తత్వాన్నే ఆ దైవస్థానాన ఉంచాడురా. విద్యకు రాజము తైతాత్మలేనని పద్యపు మకుటము చేశాడురా. శ్రద్ధాబుద్ధులు లేనట్టి వారికి అర్థము కావవి చాటాడురా. మూడుల పాలి గూడము తానేనంటాడురా. భక్తులకేమో భావము తయనై ఉంటాడురా. ఆ భగవంతుడే తానే ఉంటాడురా. వేమనాచార్యుడై వెలసే లోకములోనా వేనోళ వేడండి విజ్ఞులారా. వేడినంతని హృదిన పూర్ణ వివరం బిచ్చు వేల్పు తానై మీకు మిగులువేమా.